గన్పూర్ నియోజకవర్గం నిజంగా చాలా దౌర్భాగ్యం. కారణం ఏంటంటే ఇక్కడ ఎమ్మెల్యే, ఎంపీ ఇద్దరు కూడా డబుల్ ధమాకా లెక్క, డబుల్ ఇంజన్ లెక్క ఇద్దరు. మరి ఇక్కడ ప్రజలందరూ కూడా గొప్పగా గెలిపించినప్పుడు వారి సర్వీస్ కూడా అలాగే ఉండవలసిన అవసరం ఉన్నది. తండ్రి లేకపోతే బిడ్డ, బిడ్డ లేకపోతే తండ్రి, ఇద్దరు ఎవరో ఒక్కరు పనిచేయాల్సిన కనీస ధర్మం ఉంది. కానీ ఈరోజు గ్రామాలలో డెంగ్యూ పడకేసినాయి, విష జ్వరాలు విజృంభించినాయి. దాదాపు ఐదు నెలల నుండి మరి గ్రామాలలో ఎలాంటి నిధులు లేకపోవడం వల్ల అక్కడ పారిశుభ్రం పూర్తిగా లోపించిపోవడం జరిగింది. పల్లె ప్రగతి పేరు మీద ప్రతి నెలకు రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సి ఉంటే దాదాపు ఇప్పుడు ఐదు నెలల నుండి ఇచ్చిన సందర్భం ఎక్కడ కూడా కనిపించడం లేదు. ప్రభుత్వాధికారుల పర్యవేక్షణ లేదు. ప్రజాప్రతినిధులు అందరూ కూడా వాళ్ళు మాజీలు అయిపోయిండ్రు. ఇప్పుడు గణపురం నియోజకవర్గానికి ఇద్దరే ఇద్దరు ప్రజాప్రతినిధులు, ఒకరు కడియం శ్రీహరి గారు, రెండు కడియం శ్రీహరి బిడ్డ ఎంపీ కావ్య గారు. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే ఎవరైతే పదవుల్లో ఉన్నారో వారు బాధ్యతాయుతంగా పనిచేయాల్సిన అవసరం ఉన్నది. కానీ ఎక్కడ కూడా సామాజిక అంశంలో పాల్గొన్న సందర్భం ఎక్కడ కూడా కనిపించడం లేదు.